Hello friends, welcome to C V K Railways. Chennai Vijayawada Chennai మధ్య తిరుగుతున్న train number two zero six double seven two zero six seven eight Vande Bharat Express ట్రైన్ని మనకి నర్సాపూర్ వరకు ఎక్స్టెండ్ చేస్తున్నారని మీకు ఇదివరకే అప్డేట్ అయితే ఇచ్చి ఉంటాను. సో కాకపోతే ఆ వీడియోలో ఏ తేదీన నర్సాపూర్కి ఎక్స్టెండ్ చేస్తున్నారన్న అప్డేట్ అయితే ఇవ్వలేదు. సో మొత్తానికైతే మనకి అఫీషియల్స్ నుంచి అప్డేట్ అయితే వచ్చింది. సో చెన్నై విజయవాడ వందే భారత్ ఎక్స్ప్రెస్ని మనకి సంక్రాంతికి కానుకగా కోనసీమకైతే మనకి వందే భారత్ అయితే రానుంది. సో జనవరి పన్నెండవ తేదీ నుంచి మనకి చెన్నై నుంచి నర్సాపూర్కి అయితే ఈ వందే భారత్ అనేది ప్రారంభమవుతుంది. సో మొట్టమొదటిసారిగా జనవరి ట్వెల్త్ అయితే ఉంటుంది కదా, సో రిటర్న్లో కూడా సేమ్ డేట్లోనే ఉంటుంది. సో టైమింగ్స్ విషయానికి వస్తే మనకి చెన్నైలో ఫైవ్ థర్టీకి బయలుదేరుతుంది, నర్సాపూర్కి ఆఫ్టర్నూన్ టూ టెన్కి అయితే చేరుకుంటుంది. తిరిగి నర్సాపూర్లో టూ ఫిఫ్టీకి అయితే బయలుదేరుతుంది ఆఫ్టర్నూన్. చెన్నైకి వచ్చేసి నైట్ లెవెన్ ఫార్టీ ఫైవ్కి అయితే చేరుకుంటుంది. ఇక మధ్యలో స్టాపేజెస్ వచ్చేసి మనకి రేణిగుంట, నెల్లూరు, ఒంగోలు, తెనాలి, విజయవాడ, గుడివాడ, భీమవరం టౌన్. కోచ్ కాంపౌండ్ సేమే ఉంటుంది. సో ఇదన్నమాట మనకి నర్సాపూర్కి ఎక్స్టెండ్ చేస్తున్న వందే భారత్ యొక్క డేట్ అప్డేట్. అలాగే మనకి అలాగే మనకి వచ్చేసి South Central Railway various railway zones అయితే స్పెషల్ ట్రైన్స్ రన్ చేస్తుంది. సో ఆ వివరాల్లోకి వెళ్తే train number zero seven six one five zero seven six one six Nanded Tiruchirappalli Nanded special express. So ఈ ట్రైన్ వచ్చేసి మనకి నవంబర్ పద్దెనిమిదో తేదీన మొట్టమొదటిసారిగా నాందేడ్లో ఉంటుంది. నవంబర్ పద్దెనిమిదో తేదీ నుంచి డిసెంబర్ ముప్పైవ తేదీ వరకు అయితే ప్రతి మంగళవారం అయితే మనకి నాందేడ్లో ఉంటుంది. మరియు నవంబర్ పంతొమ్మిదో తేదీ నుంచి డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ వరకు ప్రతి బుధవారము తిరుచిరాపల్లిలో అయితే ఉంటుందన్నమాట. సో టోటల్ సెవెన్ ట్రిప్స్ అనమాట బోత్ డైరెక్షన్స్లో, అంటే టోటల్ కలిపి ఫోర్టీన్ ట్రిప్స్ అవుతాయి మనకి. సో ఈ ట్రైన్ యొక్క రేక్ వచ్చేసి మనకి train number one two seven five one one two seven five two Nanded Jammu Tawi Nanded Humsafar Express train యొక్క రేక్ అనమాట. సో ఇది ఏసీ ట్రైన్గా అయితే రన్ అవుతుంది. హంసఫర్ తెలిసిందే కదా, అన్ని థర్డ్ ఏసీ కోచ్లు అయితే ఉంటాయి మనకి. సో ఇక ఈ ట్రైన్ అలాగే స్టాపేజ్ వివరాలు చూస్తే ఈ ట్రైన్ వచ్చేసి మనకి ముద్ఖేడ్, ధర్మాబాద్, నిజామాబాద్, కామారెడ్డి, మేడ్చల్, బొలారం, చర్లపల్లి, నల్గొండ, మిర్యాలగూడ, నడికుడి, సత్తెనపల్లి, గుంటూరు, తెనాలి, బాపట్ల, చీరాల, ఒంగోలు, నెల్లూరు, గూడూరు, రేణిగుంట, తిరుపతి, పాకాల, కాట్పాడి, వేలూరు కంటోన్మెంట్, తిరువన్నామలై, తిరుక్కోవిలూరు, విల్లుపురం, వృద్ధాచలం, అరియలూరు, శ్రీరంగం రైల్వే స్టేషన్లో అయితే ఆగుతుంది. ఇక ఆ తర్వాత మనకి East Coast Railway special train అయితే విశాఖపట్నం కొల్లం మధ్య నడుపుతోంది. సో వివరాలకు వెళ్తే train number zero five three nine, train number zero five three nine, train number zero eight five three nine, zero eight five four zero Visakhapatnam Kollam Visakhapatnam special express. ఈ ట్రైన్ మనకి విశాఖపట్నం నుంచి కొల్లం వెళ్ళేటప్పుడు నవంబర్ పద్దెనిమిదో తేదీ నుంచి జనవరి ఇరవయో తేదీ వరకు, కొల్లం నుంచి విశాఖపట్నం వెళ్ళేటప్పుడు నవంబర్ పంతొమ్మిదో తేదీ నుంచి జనవరి ఇరవై ఒకటో తేదీ వరకు అయితే ఉంటుంది. So total ten trips both directions కలిపి ట్వంటీ ట్రిప్స్ అయితే అవుతాయి.
సో ఈ ట్రైన్ మనకి విశాఖపట్నంలో ప్రతి మంగళవారం ఉదయం ఎనిమిది గంటల ఇరవై నిమిషాలకు ఉంటుంది. కొల్లంకి వచ్చేసి బుధవారం మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఐదు నిమిషాలకు చేరుకుంటుంది. తిరిగి రిటర్న్లో కొల్లంలో బుధవారం సాయంత్రం ఐదు గంటలకు బయలుదేరుతుంది. విశాఖపట్నంకి వచ్చేసి గురువారం రాత్రి పదకొండు గంటలకైతే చేరుకుంటుంది. ఇక ఈ ట్రైన్ నాకు స్టాపేజ్ వివరాలు చూస్తే ఈ ట్రైన్ మనకి దువ్వాడ, సామర్లకోట, రాజమండ్రి, తాడేపల్లిగూడెం, ఏలూరు, విజయవాడ, తెనాలి, ఒంగోలు, నెల్లూరు, గూడూరు, రేణిగుంట, కాట్పాడి, జోలార్పేట, సేలం, ఈరోడ్, తిరుపూర్, పొడనూరు, పలక్కాడ్, త్రిశూర్, అలువా, ఎర్నాకుళం టౌన్, కొట్టాయం, తిరువల్ల, చెంగానూరు, కన్యాకుళం రైల్వే స్టేషన్లో అయితే ఆగుతుంది. సో ఇది ఫ్రెండ్స్ చెన్నై విజయవాడ వందే భారత్ ఎక్స్ప్రెస్ నర్సాపూర్కి ఏ డేట్లో ఎక్స్టెండ్ చేస్తున్న అప్డేట్ మరియు వేరియస్ రైల్వే జోన్స్ రన్ చేస్తున్న స్పెషల్ ట్రైన్స్ అప్డేట్. ఈ అప్డేట్ గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.